నమస్కారం అండి, welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ పథకాన్ని ఆగస్టు 2వ తేదీ నుంచి ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. మరి పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ రెండు పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు మొదటి ఇన్స్టాల్మెంట్గా మరి మనకి ప్రతి రైతుకి కూడా 7,000 రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులంతా కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి ఎన్నికల భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతన్నుల యొక్క అకౌంట్లోకి జమ కాలేదు. అదేవిధంగా పలుమార్లు ఈ యొక్క పథకాన్ని కూడా వాయిదా వేయడం అయితే జరిగిందండి. కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. దీనివల్ల రైతన్నులందరూ కూడా ఎంతో నిరాశ అలాగే కొంచెం కోపంగా కూడా ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే దేశానికి వెన్నెముక రైతు, రైతు బాగుంటేనే కదా మరి రాష్ట్రం అనేది బాగుండేది. మరి ఎట్టకేలకు ఈ యొక్క రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ రోజులో వీడియోలో డీటెయిల్గా అందజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. పీఎం కిసాన్ 20 విడత వాయిదా సొమ్ము ఆగస్టు 2న రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పి పీఎం కిసాన్ నుంచి పీఎం మోదీ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. వారణాసిలో జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా నిధులు విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో 41.58 లక్షల రైతుల కుటుంబాలకి 831 కోట్ల రూపాయలు అందుతాయి. అదే రోజు అన్నదాత సుఖీభవ సొమ్ము కూడా రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించిందండి. ఈ మేరకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. పీఎం కిసాన్ నుంచి 2000 వస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడతగా 5000 అందించబోతున్నారన్నమాట. రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకానికి 46.64 లక్షల మంది రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తించడం అయితే జరిగింది. వీరిలో 46.20 లక్షల కుటుంబాల్లోని రైతులకు ఈకేవైసీ పూర్తి చేయగా ఇంకా 40,346 మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉందన్నమాట. కార్డుల జారీ ప్రక్రియ పూర్తయ్యాక కౌలు రైతులకు రెండో విడతలో మొదటి రెండో విడత నిధులను కలిపి నిధులైతే జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మరి మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కౌలు రైతులకి ఈ యొక్క కౌలు రైతుల కార్డు అనేది ఇంకా జారీ ప్రక్రియ అనేది పూర్తి కాలేదనమాట. అది పూర్తయిన తర్వాత రెండు విడతల డబ్బులు కలిపి ఒకటేసారి రెండో విడతలో అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. చాలామంది రైతులు మరి మీకు అర్హత కావాలి అంటే కనుక తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. చాలామంది చేసుకున్నారు. మరి మారుమూల గ్రామాలకు చెందిన రైతులు కానివ్వండి, ఇంకా అటవీ ప్రాంతాల్లో నివసించే రైతులకు కానివ్వండి, వారికి ఒకంత లేట్ అవుతుంది. ఎందుకంటే మరి మనకి అక్కడ ఇంటర్నెట్ ప్రాబ్లం అనేది ఉంటుందండి, సర్వర్స్ అనేవి సరిగ్గా పనిచేయవు. ఇలాంటి కారణాల వల్ల ఆ రైతులు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయలేకపోయారనమాట. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులని హెచ్చరించింది. అంటే అధికారులకి వెంటనే ఎవరైతే రైతులు ఈకేవైసీ పూర్తి చేయలేదో వారికి దగ్గరుండి ఈకేవైసీ పూర్తి చేయాలి అని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీనివల్ల మరి ఆగస్టు 2వ తేదీన పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం వల్ల అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి కూడా అకౌంట్లో జమ అవుతాయి. మరి ఈకేవైసీ ప్రాసెస్ అనేది గవర్నమెంట్ అంటే సచివాలయ ఉద్యోగస్తులు దగ్గరుండి మరి కూడా చేయించడం అయితే జరిగిందనమాట. మరి ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకింగ్ అనేది చేసుకోవాలి. అది ఎవరికి వారు చేసుకోవాలండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది మీరు మీ బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి అక్కడ ఒకసారి ఉన్న బ్యాంకులో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ వారు డబ్బులు మీరు ఈకేవైసీ చేయించుకుని ఉన్న గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేస్తే కనుక మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోకపోతే ఆ డబ్బులు మీ అకౌంట్లో పడకుండా తిరిగి మళ్ళీ ప్రభుత్వం అకౌంట్కి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా కూడా మరి రైతన్నులందరూ కూడా ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబరు లింకింగ్ అయి ఉందా లేదా, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది పూర్తి చేశారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మళ్ళీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ అవుతాయి అన్నమాట. మనకి ఇంకా ఒక 2-3 రోజులు టైం ఉంది కాబట్టి కొత్తగా ఉన్న రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే మరి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకసారి మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఒకసారి చూసుకోమని కూడా చెప్తున్నారండి. ఒకవేళ జాబితాలో ఏదైనా కారణం చేత మీ పేరు కనుక జాబితాలో లేకపోతే మీరు గ్రీవెన్స్ ద్వారా తిరిగి మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. గ్రీవెన్స్ ద్వారా మీరు తిరిగి దరఖాస్తు చేసుకోవటం వల్ల అధికారులు మళ్ళీ మీ యొక్క అకౌంట్స్ అనేవి పునఃపరిశీలించి మరి మీకు ఎందుచేత మళ్ళీ మీకు ఈ యొక్క అర్హత అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు గ్రీవెన్స్ అప్లై చేసుకునే ముందు ఎందుచేత అర్హుల జాబితాలో మీ పేరు లేదు అని చెప్పేసి ఒకసారి గమనించండి. అంటే ఈకేవైసీలు చేయడం వల్ల లేదా, లేకపోతే ఎన్పిసిఐ లింకింగ్ వల్ల లేదా, లేకపోతే ఇంకా ఏదైనా మనం డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయలేదా, లేకపోతే ఈ యొక్క 6 దశల ధృవీకరణకు సంబంధించి మరి మనకి యొక్క డబ్బులు అనేవి లేదా, లేకపోతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా ఇంపార్టెంట్ అంటున్నారండి. మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మనం నమోదై ఉన్నామా లేదా, మన పట్టాదారు పాస్బుక్ అలాగే సర్వే నెంబర్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు అన్నీ చెక్ చేసుకుని అన్నీ సరి చేసుకున్న తర్వాత తిరిగి దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హత అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతన్నులందరూ కూడా తమ తమ పంటలకు ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాప్ చేయించుకోవటం వల్ల గవర్నమెంట్ నుంచి మీకు తక్షణమే ఆర్థిక సహాయం అందుతుంది. కొన్ని కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాల వల్ల, అదేవిధంగా పంటలు సరిగా పండకపోవటం వల్ల, పంటకి సరైన గిట్టుబాటు ధర లేకపోవటం, ఇలాంటి కారణాల వల్ల మీరు ఏమన్నా ఆర్థికంగా నష్టపోతే కనుక వెంటనే గవర్నమెంట్ వారు మీరు వేసిన పంటను బట్టి ఎకరానికి ఇంతని చెప్పి డబ్బులు అనేవి మీకు వెంటనే తక్షణ సహాయం అందించడం అయితే జరుగుతుంది. దీంతోపాటు మీరు ఈ క్రాప్ నమోదు చేసుకోవటం వల్ల పంటలకి సంబంధించినటువంటి ఎరువులు కానివ్వండి, పనిముట్లు కానివ్వండి, ఇంకా మనకి డ్రిప్ కానీ ఇంకా చాలా రకాల ఆప్షన్స్ అయితే రైతన్నలకు ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు సబ్సిడీ రూపంలో కొన్ని కొన్ని ఫ్రీగా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీరు మిస్ అవ్వకోకుండా ఉండాలంటే కనుక తప్పకుండా మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. మీరు వెంటనే మీ రైతు భరోసా కేంద్రాల వద్ద వెళ్ళి అక్కడ ఉన్న అధికారులతోటి వెళ్ళి మీ యొక్క పంట అనేది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. మీరు అక్కడ చెప్పడం వల్ల అధికారులు మీ పొలానికి వచ్చి మీరు ఏ పంట వేశారు, మరి ఎంతవరకు వేశారు అని చెప్పి మీ యొక్క పంటను బట్టి మీకు ఈ క్రాప్ అనే వెబ్సైట్లో మీ పేరును, మీ పంటను కూడా నమోదు చేయడం అయితే జరుగుతుందనమాట. ఈ అవకాశాన్ని కూడా రైతన్నులందరూ కూడా ఎంతగానో వినియోగించుకోవాలండి. దీంతో పాటుగా మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నులందరికీ కూడా మరి ఈ విధంగా అయితే బెనిఫిట్ అనేది జరగబోతుందన్నమాట. ఆగస్టు 2వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా డబ్బులు అనేవి జమ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అనేవి జమ చేయబోతుందండి. మరి కేంద్ర ప్రభుత్వం ఈసారి 20 విడత డబ్బులుగా జమ చేయబోతుందన్నమాట. ఇప్పటి వరకు 19 విడతల్లో రైతన్నలందరికీ కూడా మరి ఈ యొక్క డబ్బులు 2,000 రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇటు మనం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కనుక చూసుకుంటే మనకి బడ్జెట్లో రైతన్నలకి సంబంధించి నిధులు కూడా కేటాయించడం అయితే జరిగిందండి. దాదాపుగా 9,900 300 కోట్ల రూపాయలనైతే రైతన్నల కోసం సిద్ధంగా ఉంచింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా కేంద్ర ప్రభుత్వంతో లింక్ చేసి ఉంది కాబట్టి ఈ డబ్బులు వేయడానికి లేట్ అయిందని చెప్పి చెప్తున్నారండి. ఈలోపుగా అధికారులు కూడా అర్హతలు, దరఖాస్తులు పరిశీలించే ప్రక్రియలో ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 42 లక్షల 46 లక్షల మంది రైతులను అయితే ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేయకపోతే వారితోటి ఈకేవైసీ చేయించే పనిలో కూడా అధికారులు ఉన్నారనమాట. కాబట్టి మరి మనకి ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతన్నులందరికీ కూడా డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. మరి రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎంతగా ఆశగా ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే పలుమార్లు డేట్లు అనేవి మారుతూ వచ్చాయన్నమాట. ఈసారైనా కానీ రైతన్నలకు తప్పనిసరిగా డబ్బులు అనేవి అకౌంట్లో జమ కావాలని చెప్పి మనమందరము కూడా ఎదురు చూస్తూ ఉందామండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.